నమస్తే, నా పేరు అశోక్. సంగారెడ్డి జిల్లా మున్సిపాలిటీ పరిధిలోని ఉన్న చెరువుల వరద కాలువలు పెద్ద పెద్ద పొదలతో నిండిపోయి వరద కాలువలు ఆనమాలే లేకుండా కనిపిస్తున్నాయి. వరద కాలువలు అయితే ఇటువైపు ఇరిగేషన్ అధికారులు కన్నెత్తి చూడకపోవడం బాధాకరమని తెల్లాపూర్ మున్సిపాలిటీకి చెందిన పెద్దలు ఆవేదన వ్యక్తం చేశారు. పటాన్చెరు సబ్ డివిజన్ ఇరిగేషన్ అధికారులు వెంటనే స్పందించి వర్షపు నీరు నేరుగా వెళ్ళడానికి కాలువలో ఉన్న చెట్ల పొదలను తొలగించాలని డిమాండ్ చేశారు. మేళ్లచెరువు ఏమాత్రం ప్రమాదానికి గురైనా, కట్టతెగి మేళ్లచెరువు కింది భాగాన ఉన్న రైల్వే ట్రక్కుకు ప్రమాదం జరిగినా ఇరిగేషన్ అధికారులు బాధ్యత వహించాల్సి ఉంటుందని గ్రామ పెద్దలు ఆరోపించారు.
మరి వర్షాకాలం వచ్చేసింది, వానలు కూడా మొదలైనాయి. మరి వల్ల ఈ తెల్లాపురం ఉన్న చెరువులో సంబంధించిన వరద కాలువలు పొదలతో మూసుకుపోవడం జరిగింది. అట్లాగే మధ్య మధ్యలో వేసిన ఏదో పైపులు ఉన్నాయో ఆ పైపుల అడ్డం కూడా పొదలు మట్టి జామ్ అయ్యి ఇక్కడ మరి నీళ్ళు కూడా అక్కడ ఇంచుమించు మోకాలు మట్టి నీళ్ళు జామ్ అయినాయి. మరి వల్ల భారీ వర్షాలు పడితే తెల్లాపూర్ మేళ్లచెరువుకు ఈ వరద కాలువ ద్వారా నీళ్ళు వచ్చే ప్రసక్తి లేదు. ఎక్కడో దగ్గర జామ్ అయ్యి కట్ట తెగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఇరిగేషన్ అధికారులు అది పొడంచెరు సబ్ డివిజన్ సంబంధించిన డిఈ గారు, మరి ఏఈ గారు, మరి ఎవరైతే ఉన్నారో ఈ చెరువుకు సంబంధించిన అధికారులు, ఇరిగేషన్ అధికారులు వెంబడే స్పందించి ఈ మేళ్లచెరువుకు సంబంధించిన వరద కాలువలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ వరద కాలువ మొత్తం పొదలతో నిండుకుపోయి ఉన్నాయి, అక్కడ మట్టి కుప్పలతో నిండిపోయి ఉన్నాయి. మరి రేపు పొద్దున భారీ వర్షాలు పడితే నీళ్లు చిల్లర వచ్చే ప్రసక్తి లేదు. కాబట్టి ఇమ్మీడియట్గా స్పందించి ఈ వరద కాలంలో ఉన్న ఈ పొదలను, ఈ మట్టి కుప్పలను ఎమ్మడే తొలగించి ఈ వరద కాలువలను మంచిగా నీట్గా పెడితే తప్ప నీళ్ళు రావు. లేని ఎడల నీళ్లు వెనకనే జామ్ అయ్యి మరి కట్టె దిగిపోయి బయటికి పక్కకి వెళ్ళే ప్రమాదం ఉంది. కాబట్టి నేను ఒక్కటే చెప్తున్నా, ఈ ఇరిగేషన్ అధికారులకు, పొడంచేరు సబ్ డివిజన్ ఇరిగేషన్ అధికారులకు నేను ఒకటే తెలియజేస్తున్నా, ఏదైతే వరద కాలువల మీద మీరు ఎన్ఓసీలు ఇస్తున్నారో ఎన్ఓసీల మీద ఉన్న శ్రద్ధ మరి వరద కాలువల మీద డబుల్ డెవలప్మెంట్ మీద మరి వరద కాలువలు పొదలు మూసుకుపోతే మరి ఎందుకు మీరు స్పందిస్తలేరు? మరి ఒక్కసారి మీరు ఏ విధంగా అయితే ఎన్ఓసీల మీద స్పందిస్తున్నారో మరి వరద కాలువలను కూడా కాపాడండి. రేపు రాబోయే రోజుల్లో మరి వర్షాలు బాగా పడితే నీళ్లు రాని పరిస్థితి, ఎంబడే స్పందించి ఈ వరద కాలువలు ఉన్న మూసుకుపోయిన పొదలని ఎంబడే తొలగించాలని కోరుకుంటున్నా. ప్రత్యేకంగా ఇరిగేషన్ అధికారులకు ముఖ్యంగా తెలియజేస్తున్నా.